Welcome to KTV news. Kadapa జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక ఎన్జీఓ నందు ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షుడు టి నరసింహారెడ్డి, కార్యదర్శి వి శివరామిరెడ్డి మరియు కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ దీపావళి కానుకగా నవంబర్ నెల నుంచి ఒక డిఏను విడుదల చేయటం, 60 రోజుల్లో హెల్త్ కార్డుల వ్యవస్థను సక్రమంగా నడిపించేందుకు కమిటీని ఏర్పాటు చేసి ఇన్సూరెన్స్ విధానాన్ని పరిశీలించాలని ఆదేశించడం, ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లపై వారం రోజుల్లో ఉత్తర్వులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల ఏపీ ఎన్జీఓస్ మరియు ఏపీ జేఏసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దీపావళి పండుగకు ముందే ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించడం, ముఖ్యమంత్రితో పాటు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో జరిగిన స్నేహపూర్వకమైన, గౌరవప్రదమైన, హుందాతనమైన చర్చలు దాదాపు 5 సంవత్సరాల తరువాత ఈ స్థాయిలో జరగటం సంతోషదాయకమని వారు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా నిన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి సమావేశంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మరియు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల పక్షాన ఏ అయితే డిమాండ్లు అయితే ఉన్నాయో ఈ డిమాండ్ల పక్కన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ అన్ని సంఘాలతో ఏర్పాటు చేసి తదుపరి సాయంత్రం 4 గంటల తర్వాత అన్ని సంఘాల నాయకులతో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరూ కూడా ఏకమై ప్రధానంగా ఉద్యోగ సంఘాలు ఏ అయితే డిమాండ్లు ముందు ఉంచారో ప్రభుత్వం ముందు వాటన్నిటిని కూడా కూలంకుషంగా పరిశీలించి ముఖ్యంగా ప్రధానంగా ఈ దీపావళి కానుకగా 4 డిఏలు పెండింగ్ ఉన్న కారణంగా ఒక డిఏను రిలీజ్ చేసినందుకు ఏపీజేఏసీ పక్షాన, అదేవిధంగా ఏపీజేఏసీ జిల్లా పక్షాన, ఏపీజేఏసీ తాలూకా పక్షాన కూడా మేమందరికీ కూడా వారికి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా దీపావళి కానుకగా నవంబర్ నెల నుంచి ఒక డిఏను ప్రకటించడం, 60 రోజుల్లో హెల్త్ కార్డు వ్యవస్థను సక్రమంగా నడిపించేందుకు కమిటీ ఏర్పాటు చేసి ఇన్సూరెన్స్ విధానాన్ని కూడా పరిశీలించి ఆదేశించడం, ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లపై వారం రోజుల్లోగా ఉత్తర్వులు జారీ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం పట్ల కూడా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున ముఖ్యమంత్రి వారికి హర్షం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా దీపావళి పండుగ ముందే ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం దృష్టి సారించడం, ముఖ్యమంత్రితో మరియు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో జరిగిన స్నేహపూర్వకమైన ఒప్పందం హుందాతనంగా చర్చలు జరపడం, దాదాపు 5 సంవత్సరాల నుండి కూడా ఈ స్థాయిలో చర్చలు జరగకపోవడం కూడా చాలా సంతోషకరమని కూడా పేర్కొన్నాం. అదేవిధంగా చైల్డ్ కేర్ లీవ్, ముఖ్యంగా మహిళలకు చైల్డ్ కేర్ లీవ్ ఏదైతే ఉందో ఇంతకుముందు గతంలో 3 మాసాలు ఉండేది, ఇప్పుడు దాన్ని 6 మాసాలు 180 రోజులు చేశారు. కానీ ఈ చైల్డ్ కేర్ లీవ్ కేవలము బిలో 18 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకే ఎలిజిబిలిటీ ఉందని కూడా ఇంతకుముందు కూడా ఈ యొక్క సర్క్యులర్ మరియు మెమోలో జీవోలో కనపరచడం జరిగింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి వర్యులు చాలా హుందాతనంగా సర్వీస్ రిటైర్డ్ అయినంత వరకు కూడా ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ ఉపయోగించుకోవచ్చని ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా హెల్త్ కార్డు విషయంలో కూడా ప్యాకేజీ రేట్లు పెంచడం, జిల్లా ఆసుపత్రుల్లో చికిత్స పరిమితిని 50,000 నుంచి 1,00,000 రూపాయలకు పెంచడం, ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ నేరుగా ట్రస్ట్ ఖాతాలో జమలయ్యేలా చూడడం, వైద్య సేవల సీలింగ్ను 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచడం, అలాగే ఆరోగ్యశ్రీ EHS విధానాన్ని కూడా ఇన్సూరెన్స్ మోడల్గా మార్చే అవకాశాలను పరిశీలించడం, వాటికి కమిటీలను కూడా ఆదేశించడం జరిగింది. వారందరికీ వాటి యొక్క సాధ్యాసాధ్యాలను కూడా ఈ యొక్క గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో చర్చించి త్వరితగతిన ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటామని ఉద్యోగ సంఘాలతో చెప్పడం కూడా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఉద్యోగ సంఘాలు ఏపీఎన్జిఓస్ హోంలను కూడా ఇంతకుముందు ఈ యొక్క ట్యాక్స్ ఏదైతే ప్రాపర్టీ ట్యాక్స్ ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఏపీఎన్జిఓ సంఘాలన్నీ కూడా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కడుతూ ఉన్నాము. ఇప్పుడు ఆ ట్యాక్స్ను కూడా మినహాయించడం జరిగింది. పాత బకాయిలను కూడా రద్దు చేయడం కూడా జరిగింది. ఇందులో కారణంగా కూడా ప్రత్యేకంగా కూడా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీపావళికి ముందే ఉద్యోగ సంఘాల డిమాండ్లపై ప్రభుత్వం సమావేశం ఏర్పాటు చేసి పట్టుబట్టి ఈ సమావేశాన్ని సాధించగల ఏపీ జేఏసీ అధ్యక్షులు గౌరవనీయులు జేఏసీ చైర్మన్ ఆలపాటి విద్యాసాగర్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి డివి రమణ గారికి ఉద్యోగ సంఘాల తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఓపీఎస్ ఏదైతే ఉందో ఆ విధానాన్ని అమలు చేయాలని పట్టుబట్టి ఉన్నాము. అదే ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క సిపిఎస్ను త్వరితగతిన దాని యొక్క కార్యాచరణ ప్రకటించి ఓపీఎస్ను కూడా అమలు చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. దానికి కూడా ముఖ్యమంత్రికి మేము అందరం కూడా ఉద్యోగ సంఘాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఉద్యోగ సమస్యల సాధనలో ఇది మొదటి అడుగు మాత్రమే. దాదాపు ఇంకా మొత్తం 4 డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ 1 డిఏ మాత్రమే ఇప్పుడు ప్రకటించడం జరిగింది. త్వరితగతిన దశల వారీగా కూడా 3 డిఏలు కూడా విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేసి దాదాపు 2.5 సంవత్సరం కాలం పరిమితి అయింది. వెంటనే కూడా కమిటీని కూడా ఏర్పాటు చేసి ఐఆర్ను కూడా ప్రకటిస్తామని కూడా చాలా సంతోషకరం. అదేవిధంగా పాఠశాలలో ప్రభుత్వ రంగ సంస్థల వయోపరిమితి కూడా 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకి పెంచడం, అవుట్ సోర్సింగు, తర్వాత ఈ యొక్క ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇన్ని కూడా రెగ్యులరైజ్ చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క అవుట్ సోర్సింగ్ విధానంలో చాలామంది కూడా ఇంతకుముందు కూడా కొంతమందిని అదేవిధంగా రెగ్యులరైజ్ చేయకుండా పక్కన పెట్టున్నారు. వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామని కూడా ముఖ్యమంత్రి తెలియజేయడం జరిగింది. మరి ఈ కార్యాచరణలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడం, ఉద్యోగ సంఘాలతో స్నేహపూర్వకంగా అన్ని కార్యక్రమాలు చర్చించి ఈ పరిస్థితుల్లో, అంటే ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్రంలో ఉద్యోగస్తులంతా కూడా మా కుటుంబ సభ్యులు. మరి వారు ఏ కార్యక్రమాలు అయితే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ యొక్క ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్ని సంఘాలతో కూడా ఏకీకృతం చేసి ఈ యొక్క కార్యసాధన పట్ల ఈ కార్యక్రమాలన్నీ విజయవంతం చేసినందుకు ప్రధానంగా ఏపీజేఏసీ చైర్మన్ విద్యాసాగర్ గారికి మరి ఈ బద్వేల్ తాలూకా ఏపీజేఏసీ తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.
అట్లా.